ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇదిగో మీకు బలము కావాలి అంటే ఆయన చేసిన గొప్ప కార్యాలు జ్ఞాపకం చేసుకోండి అనేటువంటి మాటలో దావీదు తన జీవితాల్లో ఈ గొల్యాతుని కొట్టే విషయంలో, గొల్యాతుని ఎదుర్కొనే విషయంలో, గొల్యాతు మీద యుద్ధానికి సిద్ధమయ్యే పరిస్థితిలో తన జీవితాల్లో వెనక భాగాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వలరా, సింహం ఎలికి బొంటు కంటే సింహం గొప్పది కదా. ఆ విధంగా ఎలికి బొంటు కంటే కూడా ఒక బలమైనటువంటి సింహాన్ని కొట్టాను, ఈ ఎలికి బొంటు ఎంత అనుకున్నాడు. ఎలికి బొంటుని కొట్టాను, ఆ సింహాన్ని కొట్టటానికి, ఎలికి బొంటుని కొట్టటానికి సహాయం చేసి నన్ను రక్షించినటువంటి దేవుడు ఈ ఫిలిష్తీయుడి చేతిలో కూడా నన్ను రక్షిస్తాడు అనేటువంటి సమాచారం ఇచ్చాడు. గమనించండి ప్రియమైనటువంటి వలరా, ఇదిగో నిన్ను కొంగతీటాకి, నీ జీవితాన్ని దుఃఖం కలిగించుటాకి, నిన్ను నలగకొట్టటాకి, నిన్ను బెదిరించుటాకి, ఏ విధం చేతనైనా ప్రాణం తీయాలి అనేటువంటి ఉద్దేశంతో తన బలాన్ని కనపరుచుకొని, తన ఎత్తుని కనపరుచుకొని సవాలు విసిరినటువంటి గొల్యాతు వలె ఈ దినాలు అపవాది అనేటువంటి వాడు కూడా ప్రియమైనటువంటి వలరా మన మీదకి తన ప్రభావాన్ని, తన శక్తిని, తన బలాన్ని ఇదిగో కొన్ని కొన్ని కుటుంబాల్లో, కొన్ని కొన్ని గ్రామాల్లో, కొంతమంది జీవితాల్లో ఈ విధంగా తన యొక్క బలాన్ని అగపరుచుకున్నట్టు భక్తిలో ఉన్నామనుకున్న వారిని కూడా కొంగతీస్తున్నటువంటి దినాలు మనం జీవిస్తూ ఉన్నాం. అందుకే దావీదు జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక చక్కటి భాగం ఏంటంటే ఆయన చేసిన ఆ గొప్ప కార్యాన్ని గుర్తు చేసుకున్నాడు. ప్రియమైనటువంటి వలరా, ఇదిగో సింహం ముందు ఎలికి బొంటెంత, ఎలికి బొంటు ముందు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడెంత అని చెప్పేసి ధైర్యం తెచ్చుకున్నాడు. గమనించండి, నీ జీవితాల్లో ఎన్నో బలమైనటువంటి కార్యాలు చూసా, నీ జీవితాల్లో ఎన్నో బలమైనటువంటి అద్భుతాలు చూసా, నీ జీవితాల్లో నీ కన్నులారా నీ ముందే ఏ విధమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి నుండి దేవుడు తప్పించాడో, ఎన్ని మరణకరమైనటువంటి ప్రమాదం నుండి విడిపించాడో, ఎన్ని ఆర్థిక సమస్య నుండి బయటకు తీశాడో, ఏ విధమైనటువంటి సమస్య నుండి నీ జీవితాన్ని బయటకు తీసి నిలబెట్టాడో ఒక్కసారి గుర్తు చేసుకుంటే ప్రియమైనటువంటి వలరా, తన్ను తాను అగపరుచుకుంటున్నటువంటి, భయాన్నలో పుట్టిస్తున్నటువంటి, భయములో ముంచివేయటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి గొల్యాతు వంటి శత్రువు అయినటువంటి సాతాను మన కుటుంబాల మీదకి పోరాటాలు చేస్తూ ఉన్నప్పుడుకుని దానిని మనం గుర్తు చేసుకుంటే ప్రియమైనటువంటి వలరా, ఇదిగో ఆ గొల్యాతు యుద్ధానికి కత్తితో వెళ్ళలేదు, డాలుతో వెళ్ళలేదు. తన యొక్క జీవితాల్లో కేవలం ఒక్క చిన్న రాతితోనే, చిన్న రాయితోనే గొల్యాతు అనేటువంటి వ్యక్తిని మట్టి కలిపేశాడు దావీదు. ప్రియమైనటువంటి వలరా, తన చేతిలో తన వరలో ఉన్నటువంటి కత్తె తీసి తన యొక్క తలని నరికివేశాడు, అనగా తన అధికారాన్ని కూల్చివేశాడు. గమనించండి ప్రియమైనటువంటి వలరా, ఎప్పుడైతే దేవుడు చేసిన కార్యాలు వెనక భాగంలోకి వెళ్ళి నీ ఆర్థికంలో నిన్ను తప్పించిన విషయాన్ని, నీ వ్యాధిలో నిన్ను విడిపించిన విషయాన్ని, నీ మరణ బంధాలు తప్పించిన విషయాన్ని, నీ జీవితాల్లో కలిగిన పోరాటాలు తప్పించిన విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఈ రాత్రి నీవు బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న బలాన్ని తెచ్చుకుంటావని సత్యాన్ని మర్చిపోవద్దని లేఖనాలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రియమైనటువంటి వలరా, దావీదు జీవితం వెనక్కెళ్ళాడు. వెనక్కెళ్ళి ప్రియమైనటువంటి వలరా, ఇదిగో సమస్యని ఒక్కసారి తన మనసులో తెచ్చుకొని రాజుని కూడా ధైర్యపరిచాడు. మరి తన జీవితాల్లో విశ్వాస సంబంధమైనటువంటి వాక్కులు మరి రాజును కూడా ధైర్యపరిచిని. అదేవిధంగా రాజు మరలా తిరిగి దావీదుకి అనుమతించుటానికి దేవుడు తన కృపనిచ్చాడు. కనుక ఈ రాత్రి భయపడతా ఉన్నావా? జీవితాల్లో కుంగిపోతా ఉన్నావా? ఎన్ని దినాల నుండి నీ జీవితాల్లో ఒక్కసారి ఆలోచించాయి. నలభై రోజులు జీవితాల్లో నిద్ర లేకుండా నలభై దినాలు ఎప్పుడు ఏ సమయంలో ఏం జరుగుతుందో అని భయాందోళనలో జీవితాలు ఇశ్రాయేలు యొక్క ప్రజల్ని భయాల్లో ముంచి వేసినటువంటి గొల్యాతు ఒక్క దెబ్బతో తన అధికారం కూల్చబడింది అనే సత్యాన్ని మర్చిపోవద్దు. కనుక ప్రియమైనటువంటి వలరా, అపవాది అయినటువంటి శత్రువు నీ కుటుంబాలపైన పగబట్టి నీ కుటుంబాలపైన జీవితాలు శోధించటానికి రకరకాలైనటువంటి తనకున్న ప్రభావాన్ని, తనకున్నటువంటి శక్తిని, తనకున్న ఎత్తుని, తనకున్న లావుని జీవితాల్లో మరి కొన్ని కుటుంబాల్లో అగుపరుస్తూ భయాందోళన ముంచి వేస్తున్నటువంటి సమస్యల్లో భయములో మునిగిపోయి ఉన్నావా? అయితే ఆయన చేసిన గొప్ప కార్యాలు ఒక్కసారి నీ మనసులో తెచ్చుకో. నీకు బలం కావాలి అంటే ఆ కార్యం గుర్తు చేసుకోవాలి. దేవుడు నీ జీవితానికి బలం ఇవ్వాలంటే, దేవుడు నీ జీవితాలు అద్భుతం జరిగించాలంటే, దేవుడు నీ జీవితాల్లో ఈ కార్యాన్ని నువ్వు కన్నులారా చూడాలంటే ఆయన చేసినటువంటి కార్యాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోమని లేఖన భాగాలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి. అదేవిధంగా దావీదు తన యొక్క జీవితాల్లో ఆ గొర్రెల దగ్గర ఉన్నప్పుడు తన జీవితాల్లో ఎదురైనటువంటి సమస్యల్ని గుర్తు చేసుకున్నాడు. ప్రియమైనటువంటి వలరా, ఎన్నో బలమైనటువంటి సమస్యలు తన జీవితాల్లో ఎదురైనప్పటికీ వాటిపైన విజయాన్నిచ్చినటువంటి దేవుడు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడి పైన నాకు విజయం కలగదా అనేటువంటి దృఢమైనటువంటి విశ్వాసంతో జీవితాల్లో యుద్ధమునకు సిద్ధమయ్యాడు. యుద్ధం యెహోవాదే, జయము కూడా యెహోవాదే అనే సత్యాన్ని పలికాడు. తన నోట నుండి పలికిన మాట తన జీవితాల్లో నెరవేర్చాడు. ఈ రాత్రి భయపడతా ఉన్నావా?
సమస్యలు నిన్ను భయపెడతా ఉన్నాయా? బలహీనతలు నిన్ను శోధిస్తా ఉన్నాయా? ఆర్థికం నిన్ను వెంటాడుతా ఉందా? సమస్యలో నలిగిపోతా ఉన్నావా? జీవితం ఇంతేనా అనుకుంటున్నావా? ఇక బ్రతకలేను అనేటువంటి చింత నీ జీవితాల్లో మిగిలి ఉందా? నీవెటువంటి సమస్యలో ఉన్నా ఇదిగో ఆయన చేసిన గొప్ప కార్యాలు ఈ రాత్రి ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకుంటే, సహోదరి నువ్వు బలవంతురాలువే, సోదరుడా నువ్వు బలవంతుడివే. కారణం ఏంటంటే దైవశక్తి నిన్ను ఆవరించి ఉంటుంది. ఎప్పుడైతే ఇటువంటి విశ్వాస వీరుడుగా, ప్రార్థనా పరుడుగా, దానిని ఎదుర్కొంచే శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాక్యం అనేటువంటి ఆయుధాన్ని చేతబట్టి నీవు ఎప్పుడైతే నిలబడి ఉంటావో నిన్ను భయపెట్టే శత్రువు నిన్ను చూసి పారిపోతాడు అని సత్యాన్ని మర్చిపోవద్దని ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేస్తా ఉన్నారు.